ఈ వారం మీనరాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు తృతీయంలో ఉన్నాడు, శని సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నాడు, రాహువు నవమంలో ఉన్నాడు, కేతువు తృతీయంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూస్తే వాహన ప్రయాణాల విషయంలో జాగ్రత్త ఉండాలి. ఆరోగ్య పరీక్షల్ని చేయించుకోవడం చాలా మంచిది కూడా. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు వాహన ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తని వహించడం అవసరం. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కుటుంబంతో సమన్వయాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఈ వారం అంతా గడపడం అత్యవసరం. రేవతి నక్షత్ర జాతకులు కొద్దిగా వైద్య పరీక్షని చేసుకుని ధైర్యంగా ఉన్నాం అని మానసికంగా అనుకోవడం చాలా అవసరం. దైవపరంగా అయితే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే అన్నదానాన్ని విశేషించి దేవాలయంలో చేయడం చాలా ఉత్తమం. ఇక ఈ వారం ఈ రాశివారు ముఖ్యంగా ఆరోగ్య పరీక్షల్ని చేయించుకోవడం అవసరం.